మాజీ మంత్రి రోజాపై జనసేన తీవ్ర విమర్శలు చేశారు రోజా చేసిన వ్యాఖ్యలపై జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సత్య కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ తీవ్రంగా స్పందించారు రోజాపై చేసిన ఆరోపణలలో భాగంగా రోజా మాట్లాడే స్థాయిని చూస్తే సిగ్గు వేస్తుంది మనుషుల్లో మూడు జాతులు ఉంటే రోజా నాలుగో జాతికి చెందినది అని సత్య విమర్శించారు అంటే నార్మల్గా ఎవరైనా పోతే తల దగ్గర కూర్చొని మా ఏడుస్తూ ఉంటారు అలాగే నిన్న భూముని కరుణాకర్ రెడ్డి గారు రోడ్డు మీద పడుకుంటే అంటే ఆయన ఏమంటే ఏం చెప్పారు నన్ను గోశాలకు వెళ్ళండి అవడం లేదు అన్నారు గోశాలకు వెళ్ళండి అవడం లేదనేది పూర్తి అబద్ధం అండి పచ్చి అబద్ధం ఎందుకంటే ఆయన గోశాల దగ్గర ఆయన గురించి వెయిట్ చేస్తున్నారు ఇంటి దగ్గర నుంచి ఈయన బయలుదేరితే బాగుంటుందని పోలీసులు కూడా వెయిట్ చేస్తున్నారు పోలీసులు నిర్బంధించారు అన్నది పచ్చి అవాస్తవం ఎందుకంటే పోలీసులు ఏం చెప్పారంటే ఇక్కడి నుంచి పెద్ద దండయాత్రలాగా వెళ్ళొద్దు మీరు ఒకరో ఇద్దరు ఎవరైతే వెళ్తారో వాళ్ళు వెళ్ళండి అని చెప్పేసి చెప్పడం జరిగింది కాబట్టి ఆ పోలీసులు ఆపేరు అన్నది వాస్తవం కాదండి ఆ చుట్టూ ఎక్కడ పోలీసులు లేరు చుట్టూ కూర్చున్నది కార్యకర్తలు కూర్చున్నారు ఎక్కడ పోలీసులు కనపడాల నెక్స్ట్ ఆయన చెప్పింది ఏంటంటే ఆవిడ చెప్పింది ఏంటంటే ఆరు ఏడు పాయింట్లు చెప్పారు భూమిని కరుణాకర్ రెడ్డి గారు చెప్పింది నూట తొంభై ఒక్క ఆవులు చనిపోయినాయి గోశాలలో ఎవరు పట్టించుకోవడం లేదని అంటే యావరేజ్గా ఒక పదిహేను ఆవులు నెలకి చనిపోతున్నాయి ఎవరూ పట్టించుకోవడం లేదండి గతంలో చూస్తే ఇప్పటివరకు అక్కడ గోశాల పెట్టిన దగ్గర నుంచి ఈరోజు వరకు చూస్తే ఆన్ అండ్ యావరేజ్ పదిహేను ఆవులు చనిపోతున్నాయండి అది నా దగ్గర డేటా కూడా ఉంది కాబట్టి ఆ డేటా ప్రకారంగా చూస్తే ఇరవై ఇరవై ఐదు జనవరిలో పద్దెనిమిది ఆవులు చనిపోయినాయి ఫిబ్రవరిలో పదమూడు ఆవులు చనిపోయినాయి మార్చిలో పన్నెండు ఆవులు చనిపోయినాయి ఈ మృతుల సంఖ్య తగ్గుతూ వస్తున్న సమయంలో వీళ్ళు వచ్చి అడవుడు ఏం చేస్తున్నారో నాకు అర్థం కావడంలా అంటే ఇదివరకు హారతి డ్రామా వేశాడు భూమా కరుణాకర్ రెడ్డి గారు నేను వచ్చి హారతి ఆపేస్తాను నేను తప్పులు చేయలేదని చెప్పేసి ఇప్పుడు హారతి డ్రామా పనిచేయలేదు ఈ ఆవుల డ్రామా తీసుకొచ్చారు గోవుల డ్రామా తీసుకొచ్చారు తప్పండి అది అలాగే రోజా గారికి నార్మల్గా జాతుల్లో మూడు జాతులు అంటారు ఒకటి మేల్ ఫీమేలు ట్రాన్స్జెండర్ అని ఈవిడ నాలుగో రకానికి చెందిందని నేను అనుకుంటున్నాను ఎందుకంటే ఈ ముగ్గురు కూడా యాక్సెప్ట్ చేయరావండి ఆడాలంటే కూడా ఆడవాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితుల్లో లేరు ఆవిడ చేసిన కామెంట్స్ని బట్టి ఆవిడ అడిగిన దానికి సమాధానం చెప్పక్కర్లేదు కానీ గతంలో సినిమా టికెట్లు బ్లాక్లో అమ్ముకుని సంపాదించినట్టుగా ఆ తర్వాత దేవస్థానం టికెట్లో విపరీతంగా బ్లాక్లో అమ్ముకుని కూడా డబ్బులు సంపాదించింది అన్నదానికి తిరుపతిలో అంతా కూడా చాలా ప్రచారం జరిగినవి కాదు ప్రముఖ పేపర్ పేపర్లో కూడా వచ్చింది ఎవరు ఏ పేపర్ మీద ఈవిడ డిఫామేషన్ కేసేసినట్టు లేదు మరో అది యాక్సెప్ట్ చేసినట్టు ఆవిడ సో బ్లాక్లో టికెట్లు అమ్ముకొని టీటీడీ దర్శనాల టికెట్లు అమ్ముకొని ఆ తర్వాత ఇంకొక ఆర్గనైజేషన్ ప్యారల్ ఆర్గనైజేషన్ పెట్టి మూడు వందల రూపాయల టికెట్లు మూడు వేల మూడు వందలకి అమ్ముకొని చాలా కోట్లు కోట్లు సంపాదించడం అలవాటైపోయిన తర్వాత సడన్గా సంపాదన అంతా పోయిన తర్వాత వీళ్ళకి దిక్కు తోచడం వల్ల దిక్కు తోచక ఇటువంటి దందాలకి తెరతీశారు ఆవిడ అడిగిన ప్రధాన ప్రశ్నలు చెప్తున్నానండి లడ్డూలో ఉందని చెప్పి చెప్పారు ఇప్పుడు సుప్రీంకోర్టు ముట్టుకాయలు వేసిందని అది కాదండి ఆల్రెడీ వైజాగ్ రోజా నువ్వు నీ మాటలు ఇప్పటికే అదుపులో పెట్టుకొని వారం రోజుల్లోగా మా రాష్ట్ర అధ్యక్షుడు ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి తెలుగు ప్రజల పార్టీ దేవుడు పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పపోతే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు నాయకుడు అత్యధిక మెజార్టీతో గెలిచినటువంటి నేత పల్ల శ్రీనివాస్ యాదవ్ గారు కనుక నువ్వు కనుక బహిరంగ సమాపం చెప్పకపోతే ఖచ్చితంగా నీకు బుద్ధి చెప్పేట కార్యక్రమం చేయబోతా ఉన్నా రోజా మళ్ళీ ఇటువంటి ఆధ్యాత్మిక కేంద్రాల్లో రాజకీయంగా అక్కడ ఉన్నటువంటి టీటీడీ ఉద్యోగుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా టీటీడీ పార్లమెంట్ ఏర్పడిన దగ్గర నుంచి కూడా పార్లమెంటు సభ్యుల మీద అవాకులు చవాకులు మాట్లాడడం మీ నీచ సంస్కృతి నిదర్శనం మీకు ఇవాళ దేవాలయాలు కురుక్షేత్రాల్లో మీరు రాజకీయం చేయడానికి ఇవాళ మీకు స్థానాలు ఉన్నాయా మీకు సిగ్గుండాలి మీ పార్టీని బంగార కథను కలిపేశారు ఇదే రోజా వైజాగ్ ఎయిర్పోర్ట్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మా నాయకుడు పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు కూడా ఇలాంటి పిచ్చి పనులే చేసి లేనిపోయిన అడావిడి చేసి బ్రష్ పట్టించినటువంటి వ్యక్తి రాజకీయాలు పంచేరు ఇటువంటి వాళ్ళు సభ్య సమాజం సిగ్గుపడుతోంది మాట్లాడేటువంటి భాష ఒక ఉప ముఖ్యమంత్రిని ఒక రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని ఇదేనా మాట్లాడేది నువ్వు ఏకవచనంతో మాట్లాడతావు నువ్వు మీకు బీసీల పట్ల ప్రేమ బీసీల పైన అభిమానం ఉందని చెప్పి మళ్ళీ కప్పటి ప్రేమను మీరు కురిపిస్తా ఉన్నారు పక్క మీ బొత్స చచ్చన్నారా ఇక్కడ బీసీ మహిళ మేరు పెంచేస్తారని చెప్పి అంటున్నారు ఏ పల్లా శ్రీనివాసరావు బీసీ నాయకుడు కాదా ఈ భారతదేశంలో దాతృత్వం ఉన్నటువంటి ఏకైక వ్యక్తి ఎవరైనా రాజకీయంగా ఉన్నారంటే సమకాల రాజకీయాల్లో అది పవన్ కళ్యాణ్ గారు అని చెప్పే వాళ్ళు తెలుగు ప్రజలు ప్రపంచవ్యాప్తంగా చెప్పుకుంటున్నటువంటి తరుణం